మేము అన్యాయం అయిపోయినాం, దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము. ఎనిమిది లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతుందా మీకు? ఎన్నిసార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసుల చుట్టూ, ఎన్నిసార్లు తిప్పించుకున్నారు, కాళ్ళు అరిగేలాగా తిప్పినాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు కోర్టులకు కట్టినాం, అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం. కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు? అసలు ఆ బోర్డు ఆంధ్ర అధికారి చేతులు పెట్టి మా జీవితాలను సర్వనాశనం చేసారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి ఇప్పుడు? ఎంతో మంది నమ్ముకొని బస్సు యాత్రలు అన్ని తిరిగి ఓట్లు ఇచ్చినాం కదా మేము. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది? నల్లగొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలనే కదా మీకు నలభై ఎనిమిది యాభై సీట్లు వచ్చినాయి. ఏ పాపం చేసినా మా ఉసురు కొట్టుకున్నారు ఇవాళ మాకు. ఏం దుర్మార్గం చేసినా మేము అన్న? మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లు వేయటమా?
జియో ఫార్టీ సిక్స్ బాధితులు వేసినటువంటి పిటిషన్ను ఈరోజు హైకోర్టు కొట్టివేయడం నిజంగా జియో ఫార్టీ సిక్స్ బాధితులందరినీ కూడా నిరాశపరిచింది. మాకు కోర్టు అయినా న్యాయం చేస్తాయనే నమ్మకంతోనే ఈరోజు వందలాది మంది వాళ్ళు జొమాటోలు చేసి, దాని తర్వాత క్యాటరింగ్ చేసి, కూలి పని చేసి, వాళ్ళు రూపాయి రూపాయి కూడబట్టి లాయర్లను పెట్టి ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ కూడా మరి కొట్టివేయబడడం నిజంగా చాలా దురదృష్టకరం. గౌరవ హైకోర్టు మీద, గౌరవ న్యాయస్థానాల మీద మాకు సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది. తప్పకుండా మరి జడ్జి జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా మరి చదివి పూర్తిగా రివ్యూ చేసి ఏ ఏ రకంగా ఈ తీర్పునిచ్చారని చెప్పేసి మరి అనలైజ్ చేసిన తర్వాత న్యాయపరంగా దీని విషయంలో ఎట్లా ముందుకెళ్లాలనే దాని మీద మేము నిర్ణయం తీసుకుంటాం. కానీ ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు శాసనసభ ఎన్నికల సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, తర్వాత జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా మీరు జియో ఫార్టీ సిక్స్ విషయంలో మీరు ఇచ్చినటువంటి మాట మీద మీ వైఖరేంది? మీరు ఆ రోజు రద్దు చేస్తామని చెప్పి ఎందుకు రద్దు చేయడం లేదు? ఈరోజు మీ నిర్ణయం వల్ల, మీ వైఖరి వల్ల ఈరోజు వందల మంది మెరిట్ విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. చాలా మంది జియో ఫార్టీ సిక్స్ బాధితులు బాధితులు అంటున్నారు. వాళ్ళు బాధితులు కాదు, హైలీ మెరిటోరియస్ స్టూడెంట్స్. వాళ్ళు అరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంటే నూట ఇరవై ఆరు మార్కులు వచ్చే వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కి ఈరోజు న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు. చాలా దురదృష్టకరం. ప్రభుత్వం తలుచుకుంటే క్షణంలో ఒక ఉత్తర్వును వాళ్ళు విడుదల చేయొచ్చు. కానీ ఈరోజు మొండికేసి ఓ ఓడెక్కదానిక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న చందంగా ఈరోజు వాళ్ళను అద్దమైకుల్లాగా వాడుకున్నారు. ఎన్నికల సామాగ్రి లాగా ఎన్నికల సందర్భంగా వాడుకొని వదిలేసింది తప్ప నిజంగా వాళ్ళ యొక్క సమస్యను అర్థం చేసుకోవడంలో కానీ, వాళ్ళ సమస్యను పరిష్కారం చేయడంలో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయలే. అది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ప్రభుత్వ లాయర్ కేసు అటెండ్ కాదు, ప్రభుత్వ లాయర్ వచ్చి కనీసం వీళ్ళకి అనుకూలంగా ఒక్క వ్యాఖ్య కూడా చేయడు. మరి దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలని ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. మరి జియో ఫార్టీ సిక్స్ బాధితులందరితోని వాళ్ళు ఎంతో నిరాశతో ఉంటే వాళ్ళతో నేరుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీ నుండి వారు ఫోన్ లో మాట్లాడడం జరిగింది. మీకు అన్ని రకాలుగా మేము మద్దతుగా నిలుస్తాము, మీ పోరాటంలో మేము భాగస్వామిగా ఉంటాము, మీ వెన్నంటి ఉంటాము. మీరు ఎవ్వరు కూడా నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే దీన్ని సుప్రీంకోర్టులో కూడా వేసైనా సరే మీకు న్యాయం చేసి మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు ఉంటామని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది మంది జియో ఫార్టీ సిక్స్ బాధితులందరికీ కూడా, జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవ్వరు కూడా నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. మాకు తెలుసు మీరు చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిండ్రు, కూలీ నాలి చేసి వంద వంద రూపాయలు కూడబెట్టి మీరు లాయర్లకు ఫీజులు కట్టిండ్రు. మీరు చిన్న చిన్న కుటుంబాల నుంచి వెళ్ళి చాలా కష్టపడి కోచింగ్లు తీసుకొని మరి మీరు నూట ఇరవై మార్కులు నూట ఇరవై ఆరు మార్కులు సాధించిన మాకు తెలుసు ఆ విషయము. మీరు నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. మీ తరపున కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ ఒక నమ్మకంతో ఉండండి, తప్పకుండా న్యాయస్థానాలు మనకు న్యాయం చేసేటటువంటి నమ్మకంతో ఉండాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము జీవో నెంబర్ నలభై ఆరు బాధితులం. మేము జీవో నెంబర్ నలభై ఆరు బాధితులం. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎందుకు బతుకుతున్నా, ఎందుకు బతుకున్నాం కూడా ఈ క్షణానికి కూడా అర్థం కావట్లేదు. ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలో ఈ హైకోర్టు నుంచి కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. ఎలక్షన్లలో నేను అడుగుతున్న తలుచుకున్నా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎడిపోయారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎడిపోయారు, పొన్నం ప్రభాకర్ గారు ఎడిపోయారు, మన శ్రీధరబాబు సార్ ఎడిపోయారు, సీతక్క గారు అయ్యా అక్క అసలు ఉన్నవా ఈ భూమి మీద ఉన్నావా అక్క నువ్వు? ఎన్నిసార్లు నీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటావు చెప్పు, ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగి ఉంటాం, గాంధీ భవన్ గాంధీ భవన్ మెట్లు ఎక్కుంటాం. అయ్యా గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు గుర్తున్నారా అండి మీకు? మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గుర్తున్నావా మేము? అసలు ఒక్కసారి మా ఫేజులు గుర్తున్నాయా? మల్లురవి గారు గుర్తున్నాయంటే మీ అందరికి పదవులు వచ్చినాయి. మేము అన్యాయం అయిపోయినాం, దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము. ఎనిమిది లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతుందా మీకు? ఎన్నిసార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసుల చుట్టూ, ఎన్నిసార్లు తిప్పించుకున్నారు? కాళ్ళు అరిగేలాగా తిప్పినాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు కోట్లకు కట్టినాం, అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం. కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు? అసలు ఆ బోర్డు ఆంధ్ర అధికార చేతులు పెట్టి మా జీవితాలను సర్వనాశనం చేసారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి ఇప్పుడు? ఎంతో మంది నమ్ముకొని బస్సు యాత్రలు అన్ని తిరిగి ఓట్లు వేయించినాం కదా మేము. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది? నల్లగొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలనే కదా మీకు నలభై ఎనిమిది యాభై సీట్లు వచ్చినాయి. ఏ పాపం చేసినా మా ఊతురు కొట్టుకున్నారు ఇవాళ మాకు. ఏం దుర్మార్గం చేసినా మేము అన్న? మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లు వేయటమా? ఏం పాపం చేసినా ఇవాళ మాకు శిక్ష చేసిరు మేము. ఏ పదహారు మంది విద్యార్థులు చచ్చిపోయారు ఇవాళ. ఆ పద్నాలుగు నెలల నుంచి కోర్టులకు కేసు నడిపించడం అంటే మాలాంటి సామాన్య వ్యక్తుల వాళ్ళు ఎక్కడైతే చెప్పు. ఎన్ని ధర్నాలు చేసినావు, ఎన్ని ముట్టలు చేసినావు, దీక్షలు కాదా మీరు కాదా పెట్టించింది. ఐదు కేసులనే నా మీద, నా భవిష్యత్తు ఏంది? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఇవాళ. ఏ కాంగ్రెస్ నాయకుడు ఎలక్షన్లో నేను తిరిగినా, మీకు అందరం తిరిగిన జీవమార్తిక విద్యార్థులు తిరిగిరు. ఇవాళ చెప్పండి, నాకేం సమాధానం చెప్తారు? మీరే చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
మీరు ఏ బీఆర్ఎస్ నాయకుడి కాడ కూడా ఫోటోలు లేదు, మొత్తం కాంగ్రెస్ వాళ్ళ కాడ నా ఫోటోలు ఉన్నాయి. ఏ సమాధానం చెప్తారు ఇవాళ మాకు? ఏ సమాధానం చెప్తారు? నూట ఇరవై ఆరు మార్కులు తెచ్చుకున్నా ఎలక్షన్ ముందు గాంధీ భవన్ మెట్లు ఎన్నిసార్లు ఎక్కినా నేను, ఎన్నిసార్లు ఎక్కినా మా విద్యార్థులు తీసుకోవాలి గాంధీ భవన్ మెట్లు ఎక్కినా. మమ్మల్ని వాడుకొని అందరు పదవులు తెచ్చుకోరు కదా. ఈరోజు మా తల్లిదండ్రులకి ఏ సమాధానం చెప్పాలి ఇవాళ నేను? మమ్మల్ని నమ్ముకున్న మా విద్యార్థులకి ఏం చెప్పాలి? ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి
ఏడు
లేక మనం ఓడిపోయినా
మామా మనం ఓడిపోలేదు సరే, మనం ఓడిపోలేదు,
మనం ఓడిపోయినామా, మనం మనల్ని ఓడగొట్టిరువా,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, గట్టిగా.
ఓడిపోలేదు, మనం మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు.
మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరువా, మనల్ని మోసం చేసిరు.
కావాలని మనకి వాళ్ళు వంచన చేశారు. మనం ఓడిపోలేదు, మనం ఓడిపోలేదు.
సరే,
మీకు దండం పెడతాం, మీకు మాకు ఉద్యోగాలు అని మా వాళ్ళు మా ఓపిక లేదుగా, కొట్లాడు ఓపిక లేదు. దయచేసి మానవత్వంతో అందరూ న్యాయం చేయండి. మమ్మల్ని నమ్ముకొని చాలా మంది విద్యార్థులు ఉన్నారు ఇంటి దగ్గర. మాకు ఓపిక లేదు, సుప్రీంకోర్టు డబ్బులు కట్టి ఓపిక లేదు.
ఏం చేయమన్నా
శ్రీధర్ అన్న ఎన్నిసార్లు తిరుగుతామన్నా, దామోదర్ అన్న ఎన్నిసార్లు తిరుగుతామన్నా నీ ఇంటి చుట్టూ అపార్ట్మెంట్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయిన అన్న. పుణ్యం ఉంటది నీకు. మా వైపు చూడండి అన్న, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే రెండు వేల ఉద్యోగాలు ఇవ్వండి అన్న, మీకు పుణ్యం ఉంటది. అసలు పద్నాలుగు నెలల జీవితం తలుచుకుంటే ఎన్ని ఉద్యమాలు, ఒక యాభై సార్లు అరెస్ట్ చేసి ఉంటారన్న మమ్మల్ని. న్యాయం చేయండి అన్న, మేము మార్కులు వచ్చినాయి అన్న మాకు. ఎన్ని డబ్బులు కట్టామన్నా, ఎన్ని డబ్బులు కట్టాం, ఛార్జీలకు కూడా డబ్బులు లేవన్న పోవడానికి.
ఆగట్లేదు అన్న, ఏం చేస్తున్నా?
పుణ్యం ఉంటది మానవత్వం.
ఇంటికాడ పోయి ఏమంది చేయాలన్నా?
రేవంత్ అన్న నీకు దండం పెడితే నీకు కాలు పట్టుకుంటావు అన్న. ఓపిక లేదన్న, పద్నాలుగు నెలల పెంచి సచివాలయం దగ్గర కూడా పట్టినా కదా.
మాకు ఈ శిక్ష, మాకు కాంగ్రెస్ పార్టీకి వేసినందుకు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మాకు తగిన గుణపాఠం చెప్పారు అయ్యా.
ఆ విగ్రహాలు ఎందుకన్నా? మేము మమ్మల్ని చూడే, మేము ఓట్లు వేసిన వాళ్ళమే, ఓట్లు వేసి తిరిగిన వాళ్ళమే, గెలిపించిన వాళ్ళం అన్న, గెలిపించిన వాళ్ళం అన్న మేము.
మీ అందరికి మంత్రులకి, ముఖ్యమంత్రి అయ్యా చాలయ్యా, మాకు గెలిపించినందుకు మాకు తగిన శిక్ష చేసారు మీరు.
ఆ విగ్రహాలు రైతు రుణమాఫీలు మాకెందుకన్నా, మా కుటుంబం ఆధారపడుతుంది అన్న. ఒక్కసారి మానవత్వంతో మా వైపు ఆలోచించన్న, ఒక్కసారి ఆలోచించన్న, నీకు పుణ్యం ఉంటుంది అన్న. మినిస్టర్లు అందరూ ఒక్కొక్కసారి ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరుగుంటాం, ఒక్కసారి మానవత్వం చూడ ఆలోచించండి. ఇంత మించి ఏం చెప్పలేను ఇక మీకు. మాకు ఇక న్యాయం మా మానవత్వం ఉంటేనే న్యాయం చేయండి, లేకపోతే లేదు. ఇక ఇంత మించి అడిగి ఓపిక లేదు, మాట్లాడి ఓపిక లేదు ఇక.
అన్న చెప్పండి అన్న, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద అసలు ఈరోజు ఎలాంటి స్పందన వచ్చింది?
G O number forty six పైన ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నిజంగా జియో ఫార్టీ సిక్స్ బాధితులందరినీ కూడా నిరాశపరిచింది. కాకపోతే గౌరవ హైకోర్టు అంటే మాకు నమ్మకం ఉంది, చట్టం మీద నమ్మకం ఉన్నది కాబట్టి జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా సమీక్షించిన తర్వాత దీని మీద న్యాయపరంగా మళ్ళీ ఎట్లా ముందుకెళ్ళాలి, అదేవిధంగా ప్రజాక్షేత్రం మీద హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలదీయాలి అనేటువంటి ఆలోచన చేస్తాము. ఈ జియో ఫార్టీ సిక్స్ బాధితులందరూ కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళు నిజంగా బాధితులు కాదు, వీళ్ళంతా హైలీ మెరిటోరియస్. అరవై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు పోలీస్ ట్రైనింగ్ లో ఉన్నారు. కానీ నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు మార్కులు వచ్చినటువంటి, నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినటువంటి వాళ్ళు నాతో పాటు హైకోర్టులో కోర్టులో ఉన్నారు, కోర్టు మెట్లు ఎక్కిండ్లు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే కోర్టు మెట్లు ఎక్కినా కూడా మాకు ఇంకా న్యాయం జరగలేదు అనేటువంటి ఒక నిరాశలో ఉన్నారు వాళ్ళు. కోర్టు తప్పకుండా న్యాయం చేస్తున్నటువంటి మాకు విశ్వాసం ఉన్నది. కాబట్టి మేము సమీక్ష చేస్తాము. సమీక్ష చేసిన తర్వాత దీని మీద ముందుకు ఎట్లా ఎట్లా వెళ్ళాలో ఆలోచన చేస్తాం. కానీ ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేదా మంత్రివర్గంలో ఉన్నటువంటి అనేక మంత్రి మంత్రులు అనేక మంది మంత్రులు వాళ్ళు శాసనసభ ఎన్నికల సందర్భంగా కానీ దాని తర్వాత కానీ వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఏంది జియో ఫార్టీ సిక్స్ మీద? జియో ఫార్టీ సిక్స్ వల్ల ప్రతిభ కలిగినటువంటి అనేక మంది అభ్యర్థులు నష్టపోతున్నారు, మాకు ఓటు వేయండి, జియో ఫార్టీ సిక్స్ మేము రద్దు చేస్తామని మాట ఇచ్చిందా లేదా? ఇచ్చిన మాట మీద మీరు నిలబడతారా లేదా స్పష్టం చేయాలి. ఇటీవల జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీగా గెలిచినటువంటి అభ్యర్థి కూడా జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయించేటువంటి బాధ్యత మాదన్నారు. సరే, కోర్టు తీర్పు ఎట్లా ఉన్నా కూడా it is a policy decision. Government అనుకుంటే క్షణాల్లో గవర్నమెంట్ ఆర్డర్ను, జీవోను విడుదల చేయొచ్చు. కానీ ఈరోజు గవర్నమెంట్ మరి అనాలోచితంగా చేస్తున్నదా లేకపోతే కక్ష కట్టి వీళ్ళ మీద ఈ రకంగా చేస్తుందో మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని ఈసారి ఈ సందర్భంగా మళ్ళొకసారి మేము డిమాండ్ చేస్తున్నాము, ఇప్పటికైనా మీరు జియో ఫార్టీ సిక్స్ బాధితుల వైపు నిల్చోవాలి, ఆ జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలి, లేకపోతే దాన్ని సవరించాలి, లేదా బ్యాక్లాగ్ పోస్టులతో పాటు కొన్ని సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేయగలిగితే వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి దాని వైపు ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.
కానీ అది మీ బీఆర్ఎస్ హయాంలోనే వచ్చింది కదా నా చట్టం మొత్తం.
అరే జీవో ఏందండి, ప్రభుత్వము ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తే అది జీవో అవుతుంది, ప్రభుత్వం చేతుల పని. ఇప్పుడు ప్రభుత్వాలు తలుచుకుంటే చట్టాలనే మారుస్తున్నాయి, రాజ్యాంగానే మారుస్తున్నది. అలాంటప్పుడు ఒక జీవో పెద్ద విషయమా? ఈ అభ్యర్థులు ఈ జీవో వల్ల మాకు నష్టం జరుగుతుందని కేటీఆర్ గారి దృష్టి తీసుకొచ్చినప్పుడు వారిని నేరుగా సెక్రటరీ చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి పంపించడం జరిగింది. దాని తర్వాత దాన్ని మారుద్దాం అనుకున్న సందర్భంలోనే ప్రభుత్వం పోవడం జరిగింది, ఎన్నికల కోడ్ వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా కేటీఆర్ గారు ఇంతకుముందే ఈ జియో ఫార్టీ సిక్స్ బాధితులందరితో కూడా వారు ఫోన్లో మాట్లాడారు. మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం జరిగేంత వరకు మీకు మీ పోరాటంలో మేము భాగస్వామిగా ఉంటాం, మీకు వెనకాల మద్దతుగా నిలుస్తాము. అవసరమైతే దీన్ని సుప్రీంకోర్టు కూడా తీసుకెళ్దామని చెప్పేసి వారు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది మంది జియో ఫార్టీ సిక్స్ బాధితులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ పక్షాన పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని రకాల పోరాటాలు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. న్యాయపరంగా పోరాడదాం. అదేవిధంగా ప్రజాక్షేత్రంలో కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
Thank you.